Hello friends, good morning friends. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, early morning నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. కిచెన్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఓవరాల్గా ఎలా ఉంది, నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా అనేసి పొద్దున్నే లేసేసి చెత్తలన్నీ ఊడ్చేసుకొని మాప్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే చూపిస్తున్నాను ఒక ఓవరాల్గా ఎలా ఉంది మాప్ పెట్టిన తర్వాత అనేసి. ఇక్కడ మా బాబు అయితే నిద్రపోతున్నాడు ఫ్రెండ్స్. నిద్ర అంటే లేదులే ఫ్రెండ్స్, అప్పుడే లేచాడు, మరి అలా వచ్చి అడ్డా పడుకున్నాడు. ఇక్కడ మా పాప అయితే నిద్ర లేచింది. హాయ్ చెప్పమ్మా అన్నాను. ఇక్కడ హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్ మీకైతే. చూడండి, మనకి ఇంకా ప్రతిరోజు చేసే పనులే కదా ఫ్రెండ్స్ మనమైతే. చూడండి, ఇంక ఇక్కడైతే మంచిగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ఎలా ఉంది అనేసి. చూసేయండి మీరు నాతో పాటు. నా వీడియోస్ కనుక నచ్చితే ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, Chandu వ్లాగ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇదంతా ఓవరాల్గా చూపించిన తర్వాత ఇంకా మనం ఎక్కడికి వెళ్ళాలి ఫ్రెండ్స్, కిచెన్లోకి. తప్పదు కదా ఫ్రెండ్స్, కిచెన్లో ఇంకా పిల్లలకి కావాల్సినవన్నీ మనం అరేంజ్ చేసామంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. సో ఇంకా నేను ఇంకా మా బాబుకు కూడా హాయ్ చెప్తున్నా అంటే ఇంకా హాయ్ చెప్తున్నాడు ఫ్రెండ్స్ అక్కడైతే. ఇక్కడ చూడండి, ఇంకా మా పాప అయితే కిచెన్లోకి వచ్చేసి మమ్మీ నేను చెప్తాను ఉండు నీ గురించి అనేసి అక్కడ చెప్తుంది. మా మమ్మీ కిచెన్ చాలా నీట్గా పెట్టుకుంటుంది, మా మమ్మీ వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంది ఫ్రెండ్స్ అక్కడైతే. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక నచ్చితే మీరు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి. మొదటి నుంచి చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, వీడియోస్ ఖచ్చితంగా నచ్చుతాయి. ఇక్కడైతే ఇంకా పిల్లలకి వాటర్ ఫ్రెండ్స్, వేడి నీళ్ళు పెట్టేద్దామనేసి ఇక్కడ వాటర్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడ ఇంకా నైటు తోమేసి పెట్టిన సామాన్లన్నీ తీసుకొని ఒక్కొక్కటిగా సర్దుతున్నాను ఫ్రెండ్స్ నీట్గా. తప్పదు కదా ఫ్రెండ్స్, రాత్రి తోమి పెట్టిన సామాన్లు early morning సర్దుకోవాలి. సర్దుకోలేదనుకోండి మనకు అక్కడ ఏమవుతుంది, మనకి స్పేస్ తక్కువ వచ్చేసి ఏమైనా వెజిటేబుల్ కట్ చేసుకోవడానికి కానీ ఇంకా అలా నీళ్ళు తీసుకునేటప్పుడు తగులుతూ అడ్డంగా ఉంటాయనేసి ఖచ్చితంగా అయితే మళ్ళీ సర్దుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే ఎక్కడ సామాన్లు మళ్ళీ అక్కడ పెట్టేస్తే మనకంత నీట్గా కిచెన్ కనిపిస్తుంది. అక్కడ పిల్లలకైతే ఇంకా వాటర్ పెట్టేస్తే వేడి నీళ్ళు అయిపోతే పిల్లలు ఏం చక్కగా స్నానాలు చేసేస్తారు ఫ్రెండ్స్. చూడండి, అన్నీ సర్దుతూనే ఉన్నాను సామాన్లు. అలా బోర్లిచ్చుకున్నాం అనుకోండి నైటు మొత్తం నీళ్ళన్నీ కారిపోయి బాగా ఉంటాయి ఫ్రెండ్స్ సామాన్లు అయితే ఏం తడి ఉండవు, ఏముండవు. సో ఇంక ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసి పిల్లలకైతే వేడి నీళ్ళు స్టవ్ పైన పెట్టేసామంటే అదే ఇంక వేడి అయిపోతాయి ఫ్రెండ్స్ నీళ్ళు. తర్వాత పిల్లలు స్నానాలు చేసేస్తారు. ఈలోగా నేను ఇంకా వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేసేద్దాం, డ్రమ్ క్లీన్ పెట్టేద్దాం అనేసి డ్రమ్ క్లీన్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఖచ్చితంగా నేను 45 డేస్కి, ప్రతి 45 రోజులకు ఒక్కసారి నేను వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అలా మనం చేస్తూ కనుక ఉంటే మంచిగా వాషింగ్ మిషన్ లైఫ్ వస్తుంది ఫ్రెండ్స్. అసలు మంచిగా మనము కాపాడుకోవచ్చు ఆ వాషింగ్ మిషన్. లేదంటే ఏదన్నా తుప్పు పట్టడం, దుమ్ము పట్టడం, లోపలంతా పాచి పేరుకోపోవడము అలా ఉంటుందన్నమాట. సో వాళ్ళు చెప్పారు 45 డేస్కి ఖచ్చితంగా చేసుకోండి మేడం అని చెప్పారు. సో అలాగే నేను 45 డేస్కే ఇక్కడైతే వాషింగ్ మిషన్ ఖచ్చితంగా వేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను పౌడర్ కూడా, డిస్కేల్ పౌడర్ IFB. నేను ఇట్లా సర్ఫ్ అని ఏవో ఇంకా అవన్నీ నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు చెప్పింది ఇంకా ఆన్లైన్లో బుక్ చేసుకుంటాను వాటిని. పౌడర్ అయితే మా ఆయన బుక్ చేసేస్తాడు. సో ఇంకా అదే పౌడరే వాడతాను ఫ్రెండ్స్. అక్కడ ఒకటి ప్యాకెట్, ఇక్కడ లోపల ఒక ప్యాకెట్ వేసామనుకోండి, డ్రమ్ క్లీనింగ్ చాలా నీట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేయాలి. ఇంకా మనం ఆన్ చేసామనుకోండి ఇంకా అదే క్లీన్ అయిపోతుంది. తర్వాత వాటిలో ఉండేటివి అవన్నీ మనం సర్ఫ్ వేసుకునేటివి అవన్నీ తర్వాత బ్రష్తో నీట్గా కడిగేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. మనం ఇలా కనుక మెయింటైన్ చేస్తే వాషింగ్ మిషన్ చాలా బాగా పని చేస్తుంది ఫ్రెండ్స్. అసలు ఏమీ పాడవదు. IFB company కూడా చాలా మంచిది, మంచి బ్రాండ్ ఫ్రెండ్స్. ఒకవేళ తీసుకోవాలనుకునే వాళ్ళైతే IFB company washing machine front లోడ్దే తీసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. బట్టలు కూడా బాగా చాలా క్లీన్ అవుతాయి ఫ్రెండ్స్. అసలు నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే ఇంకా టిఫిన్కి చపాతీలు అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ఇంకా పిల్లలు టిఫిన్ చపాతీలు తినేసి, ఇంకా మా ఆయనకి క్యారర్ కట్టేసి, నేను తినేసి, ఇంకా మిగిలితే ఇంకా కొద్దిగా ఉండింది ఫ్రెండ్స్. ఇంకా చపాతీ పిండి అయితే ఇంకా మళ్ళీ దాంట్లో కొద్దిగా ఎందుకు ఉంచాలిలే అనేసి మొత్తం కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఇంకా మా ఆయనకు ఒక 3 చపాతీలు, మా పిల్లలు తినేసి నేను అంత ఒకరు మిగిలిన నైట్కుంటే ఉంటాయిలే అనేసి కలుపుతున్నాను ఫ్రెండ్స్. బాగా కొంచెం ఎక్కువ తీసుకున్నాను ఈరోజు పిండి అయితే. ఇంకా అందులో మనం ఎంత గిర్నికి పట్టించుకొచ్చినా అవి ఏదో ఒక జొన్న గింజ కానీ ఒక గోధుమ గింజ కానీ ఖచ్చితంగా పడతాయి ఫ్రెండ్స్. అవి కలిపేటప్పుడు అడ్డం వస్తే ఎంత డిస్టర్బ్గా ఉంటుందంటే ఫ్రెండ్స్, అస్సలు దాన్ని ఇంకా తీసి పాడేసేంత వరకు మనకి అది రొట్టె చేయాలనిపించదు, చపాతీ తిక్కాలనిపించదు ఫ్రెండ్స్. అక్కడ పిండి కలిపేటప్పుడు కూడా ఒకటి గోధుమ గింజ వచ్చింది ఫ్రెండ్స్, అందుకే దాన్ని చూపిస్తే అక్కడ తీసి పాడేశాను. ఇంక ఇక్కడైతే మంచిగా చపాతీలు అయితే తిక్కేసాను ఫ్రెండ్స్. ఇంక మొత్తము ఇక్కడ చూడండి, ఇంకా దాని పని అది చేసుకుంటుంది ఫ్రెండ్స్. మంచిగా డ్రమ్ క్లీన్ అయితే అయిపోతుంది. ఇంకా అయిపోయిన తర్వాత బాగా డోర్ ఓపెన్ చేసి పెట్టామంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజంతా బట్టలు వేయకూడదు ఫ్రెండ్స్ అసలు. ఇంక ఇక్కడైతే ఎగ్ కర్రీ ప్రిపేర్ చేద్దామని అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా చపాతీలకి ఎగ్ కర్రీ ఇంకా ఈరోజు ఇదే అనమాట. ఇంకా టిఫిన్ కానీ మధ్యాహ్నం లంచ్ కానీ చూడండి. ఇంకా ఎందుకంటే ఎగ్ కూడా బాగానే ఎక్కువ తీసుకున్నాం కాబట్టి అదే కూడా తినొచ్చు. ఓపుకుంటే ఏదైనా వేరే చేసుకోవాలనుకుంటే ఏదైనా పప్పు అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చపాతీలు కూడా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్ అన్నీ చూడండి. చపాతీలు అయితే అన్నీ రెడీ చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడైతే తర్వాత వచ్చేసి ఇంకా మీకు ఇక్కడ ఒకటి చూపిద్దామనేసి కూర్చున్నాను ఫ్రెండ్స్ హాల్లోన. అది ఏంటో చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా పాప అయితే స్కేటింగ్ నేర్చుకుంటాను మమ్మీ, డాడీ స్కేటింగ్ నేర్చుకుంటానని వాళ్ళ డాడీనే అడిగింది ఫ్రెండ్స్. చాలా ఇష్టం తనకు. సో సరేనమ్మా అని స్కేటింగ్ అయితే జాయిన్ చేశాం ఫ్రెండ్స్. సో ఇంకా అక్కడైతే స్కేటింగ్ కూడా కావాల్సిన కిట్టు వాళ్ళు ఇస్తారు కదా ఫ్రెండ్స్, చక్రాలు అవి వాటన్నిటిని తీసుకొని వచ్చాం. అది చూపిద్దామనేసి అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో మా పాప ఇంకా స్కేటింగ్కి అయితే గ్రౌండ్కి వెళ్తుంది. ఇంకా నాకు ఆ ఎక్స్ట్రా డ్యూటీ కూడా పడుతుంది అనమాట. ప్రతి ఈవినింగ్ ఇంకా గ్రౌండ్కి వెళ్ళడము, పాపను తీసుకొని బాబును కూడా జాయిన్ చేశాం ఫ్రెండ్స్.
క్రికెట్ నేర్చుకుంటాను మమ్మీ అంటే క్రికెట్లో జాయిన్ చేసాము. సో చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి, వాళ్ళు కూడా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ముందుకు వెళ్తారనేసి ఇలా అయితే చేసాం ఫ్రెండ్స్. ఇంకెప్పుడు చదివే అనేది కాకుండా కూడా వాళ్ళకి ఇష్టమైన దాంట్లో ఏది ఇష్టమో దాంట్లో రాణించని అనేసి వాళ్ళకి ఇష్టం అన్నందుకు ఇంక వేసాం ఫ్రెండ్స్. క్రికెట్ అంటే ఇష్టం అంటే బాబుని, పాప స్కేటింగ్ అంటే చాలా ఇష్టపడుతుంది ఫ్రెండ్స్. మమ్మీ నేను స్కేటింగ్ స్కేటింగ్ అనింది. సో అనేసి ఇంక నేను వేసే జాయిన్ చేసి వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా ఇవైతే ఇచ్చారు మోకాలు చిప్పులకి పెట్టుకోవడానికి, మోచేతులకి, హెడ్కి పెట్టుకోవడానికి ఫ్రెండ్స్. ఇవన్నీ సేఫ్టీ అనమాట. అక్కడ మా పాప కూడా చూడు నాకు స్కేటింగ్ అంటే చాలా ఇష్టము, ఇవి నావే అని చెప్తుంది ఫ్రెండ్స్. అక్కడైతే ఇంకా నేను స్కేటింగ్కి వెళ్ళాలి, నేను నేర్చుకుంటాను, నాకు చాలా ఇష్టం అనేసి. చూడండి ఫ్రెండ్స్, మా పాప కూడా నేను చెప్తాను మమ్మీ అంటే చెప్పమ్మా అనేసి కూర్చోపెట్టాను. ఇంకా తను అక్కడ అయితే అదే చెప్తుంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ చూడండి, అవి అస్సలు నేర్చుకునేంత వరకు కొంచెం కష్టమే ఫ్రెండ్స్. స్టార్టింగ్లో పడతారు, లేస్తారు. చూడండి ఇక్కడైతే మా మమ్మీ వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి అంటుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి మా మమ్మీ ఛానల్ని అంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఇంక ఇక్కడైతే ఇంకా అదే చెప్తుంది, మొదటి నుంచి చివరి దాకా చూడండి మా మమ్మీ వీడియోస్, బాయ్ అని చెప్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మా పాప కూడా ఆడుకుంటూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఆడుకుంటుంది ఇంకా ఆ రోజు. చూడండి తను కిచెన్ సెట్ వేసేసుకొని ఇంకా ఆడుకుంటుంది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే ఇంకా నేను ఇంకా ఇప్పుడు చపాతీ అయితే ప్రిపరేషన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇవి చూపించేద్దామనేసి మీకు చూపించాను. ఇంకా అక్కడ ఎగ్గుకైతే ఎగ్స్ అన్నీ పగలగొట్టేసి పెట్టుకున్నాను. అందులో కావాల్సిన ఉల్లిగడ్డలు తయారు చేసి పెట్టుకుని ఇంక ఎగ్ కర్రీ తయారు చేసేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్ ఇక్కడితో నా పని. ఇక్కడ చూడండి ఇంక మంచిగా చపాతీలు రెడీ అయిపోయినాయి. చాలా అయ్యాయి ఫ్రెండ్స్, ఎంతో 13 14 చపాతీలు అయినాయి, 14 చపాతీలు ఏమైనాయి. సో మా బాబుకి, మా పాపకి, నాకు, మా ఆయనకి క్యారర్కి, మళ్ళీ మా ఆయన తినేసి ఒకవేళ ఒక 2-3 మిగిలిన నైట్కి ఏం పర్లేదు, చపాతీ రొట్టెలు కాబట్టి ఏముండదు ఫ్రెండ్స్. అట్లా ఎక్కువ కూడా చేసుకుంటాను ఫ్రెండ్స్ కొన్ని, మళ్ళీ నైట్ ఎందుకు చేయాలి ఇంకా తినేసేయచ్చు అని. సో ఇక్కడ ఎగ్ కర్రీ ఒకటి ప్రిపేర్ అయిపోతే అయిపోతుంది ఫ్రెండ్స్ ఇంకా నా పని. చూడండి చక్కగా ఇంకా ఎగ్ కర్రీ ఫ్రెండ్స్ ఇంకా తయారు చేసుకుంటే చపాతీ కాంబినేషన్లోకి ఎగ్ కర్రీ. మేము ఎక్కువ రోజు వెజిటేబుల్స్ ఉన్నా ఎగ్ కూడా బాగానే తీసుకుంటాం ఫ్రెండ్స్, బాగా తింటాం ఎగ్ కర్రీ కానీ, ఉడికిపెట్టిన పిల్లలకి ఎగ్స్ కానీ. ఇంక ఇక్కడ అదే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ నాకే అనేసి. ఇలాంటి డైలీ రొటీన్స్ ప్రతిరోజు పెడుతుంటాను అనేసి అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడ చూడండి అక్కడైతే ఆయిల్ అయితే హీట్ అయింది ఫ్రెండ్స్. ఆవాలు జీలకర్ర అయితే వేసేసాను. తర్వాత మంచిగా ఉల్లిపాయలు వేసేసి కొంచెం దూరగా అయ్యేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ ఉల్లిపాయలను అయితే. చూడండి బాగా అలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయల్ని బాగా అలా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని అవి కొంచెం దూర పడినప్పుడు ఇంకా ఎగ్స్ అన్నీ పగల కొట్టేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా వాటిని కలిపేసి బాగా కలిపామనుకోండి, ఇంకా అందులో కావాల్సిన కారము, పసుపు, ఏం ఫ్రెండ్స్, అవన్నీ వేసేసి కలుపుకున్నాం అనుకోండి, ఏం చక్క మనకి రెడీ అయిపోతుంది ఎగ్ కర్రీ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను చపాతీలు చూపిద్దామనేసి అన్నీ రెడీ అయిపోయినాయని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ చపాతీలు. ఖచ్చితంగా రోజు మనం రొట్టె, జొన్న రొట్టె కానీ చపాతీ కానీ ఏదో ఒకటి, ఏదో ఒక పూట కానీ మనం రొట్టె తీసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే మా ఇంట్లో ఎక్కువ రొట్టె చపాతీలు తింటుంటాం ఫ్రెండ్స్. బాగా రైస్ తక్కువ, ఒక గ్లాస్ వండినానంటే మార్నింగ్ ఆ ఒక్క గ్లాస్ నైట్ వరకు అవుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ నైట్ లేదన్నా రైస్ చపాతీలతోనే అడ్జస్ట్ అవుతాం ఫ్రెండ్స్. చపాతీలో రోటీ తినేసి, జొన్న రొట్టె కానీ తినేసి పండుకుంటాం ఫ్రెండ్స్. సో అలా ఉంటుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఉల్లిగడ్డలు అయితే బాగా దగ్గర పడినాయి ఫ్రెండ్స్. అప్పుడు ఇంకా పగలగొట్టి పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే అన్నీ వేసేసాను. ఒక 1 మినిట్ అలా వదిలేసి తర్వాత తిప్పామనుకోండి, ఇంకా దాని బాగా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా పొడి పొడి గుడ్డు అనమాట మొత్తానికి. ఇంకా చపాతీ లేకైతే ఇదే ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంక ఇక్కడైతే ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. బాగా తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్, లేదనుకో అది మంటకి అడగంటిపోతుంది, మాడిపోతుంది ఎగ్గు కూడా. సో అలా సిమ్ములోనే పెట్టాను ఫ్రెండ్స్, సిమ్ములోనే పెట్టి బాగా తిప్పుతూ ఉన్నాను. ఇంకా అందులో కావాల్సినవి ఇంకా తెలుసు కదా ఫ్రెండ్స్, కారం, పసుపు అవి వేసేసుకొని ఇంకా బాగా కలుపుకున్నాం అనుకోండి, మనకి ఇంకా చపాతీలోకి ఎగ్ కర్రీ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కలుపుతూనే ఉన్నాను. చాలా నిదానంగా కలపాలి ఫ్రెండ్స్. అక్కడైతే చెయ్యి చాలా నొప్పి పుడుతుంది ఫ్రెండ్స్ నాకు అసలు, ఎందుకంటే కొంచెం హైట్ ఎక్కువైనట్టు అయిపోతుంది గ్యాస్ కట్ట, స్టవ్ దానిపైన అది ఇంకే అలానే తిప్పుతూ ఉన్నప్పుడు ఇట్లా కొంచెం చెయ్యి నొప్పి లేసినట్టు అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా తప్పదు, మనం చేయాలి కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, మళ్ళీ ఎక్కడొక్కడ సర్దేసి ఇంకా కారం అయితే తీసుకుంటున్నాను. కారం పసుపు ఆల్రెడీ వేసేసాను, కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా తిప్పేసి బాగా కలిపేసుకున్నాం అనుకుంటే egg curry ready friends. Please friends, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి. నా వీడియోస్ని అయితే మొదటి నుంచి చివరి దాకా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే సిమ్లో పెట్టేశాను. చూడండి, ఇంక మొత్తం తిప్పేస్తే ఎగ్ కర్రీ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, లేదనుకో మాడిపోతుంది. సో అలాగే తిప్పుకొని ఇంకా మంచిగా పొడి పొడిగా అయ్యేంత వరకు తిప్పుకోవాలి ఫ్రెండ్స్ ఇంకా ఎగ్గు. సో ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లోనైతే ఈరోజు టిఫిన్కి కానీ మధ్యాహ్నం ఇంకా రైస్ దాంట్లోకి అదే ఎగ్ కర్రీ తినొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది లంచ్కి. సో ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో ఎగ్ కర్రీ, చపాతీ, రైస్. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో ఈరోజు మార్నింగ్ నాకైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.